Hello all, welcome back to K J C kitchen. Today recipe pesarattu. ఇది క్రిస్పీగా పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా ట్రై చేయండి. మీరు ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది పెసరట్టు. దీనికోసం నేను ఫస్ట్గా ఒక టూ గ్లాసెస్ పెసరపప్పులో ఒక హాఫ్ గ్లాసు బియ్యం వేసుకొని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నాను. ఫోర్ అవర్స్ నానితే సరిపోతుంది పెసరపప్పు, ఎక్కువ టైం ఏం తీసుకోదు. ఇది కూడా చాలా ఈజీ ప్రాసెస్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది మంచిగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. తర్వాత ఒక చిన్న సైజు అల్లం ముక్క, ఒక ఐదారు పచ్చిమిర్చి, ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మరీ పల్చగా చేసుకోవద్దు, మరీ థిక్గా చేసుకోవద్దు, ఇలా మీడియం సైజులో ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆనియన్ మనం అప్లై చేస్తే ఏంటంటే మన దోశ అనేది అతుక్కోదు, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది అప్ అప్లై చేసిన తర్వాత దోశది వేసుకొని పెసరపిండి మంచిగా ఎంత సైజు కావాలంటే అంత పల్చగా అప్లై చేసుకోవాలి. ఇలా పల్చగా చేసుకున్న తర్వాత దీనిపైననే నేను ఆనియన్ వేసుకొని ఇది కా ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. మీరు కావాలంటే దీనిపైన పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర కూడా వేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది కాల్చుకోవాలి ఆయిల్ వేసుకొని, చాలా క్రిస్పీగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి మీకు ఎలా వచ్చింది అనేది. ఇలా క్రిస్పీగా వస్తుందండి. ఇది ఇలా కాల్చుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత మనకి పెసరట్టు అంటేనే మనకు అల్లం చట్నీ కాంబినేషన్. దీనికోసం నేను ఐదారు ఎండుమిర్చి ఇలా ఫ్రై చేసుకొని అదే కడాయిలో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అల్లం ముక్క ఒక చిన్న సైజు అల్లం ముక్క తీసుకున్నాను. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఇది ఫ్రై అవుతుండగా ఒక టూ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మినప్పప్పు వేసుకుంటే మనకి అల్లం చట్నీ అనేది బాగుంటుంది టేస్ట్ కూడా. సో మినప్పప్పు ఒకటే వేసుకున్నాను, ఇంకేం వేసుకోలేదు. ఇది మంచిగా చల్లారిన తర్వాత ఒక నాలుగైదు రెమ్మలు చింతపండు వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక వన్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇలా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకొని దీంట్లో మనకి పోపు వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది చట్నీ. పోపు కోసం నేను ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి ఒక నాలుగైదు ఎండుమిర్చి తీసుకొని కొంచెం ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతూ ఉండగా మనం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకున్నాం. వేసుకొని ఫ్రై చేసుకొని మన చట్నీ మిక్సీ చేసుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. మనం చట్నీ చేసుకున్నప్పుడు పోపు వేసుకుంటే టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. సో ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎవరైనా నా వీడియోస్ చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని వీడియో చూడండి. Thank you so much for watching my video.